హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే కమిషన్లు, కమిటీలు. ఈ టాపిక్లోంచి ప్రతి ఎగ్జామినేషన్లో కూడా కనీసం ఒకటి నుంచి రెండు బిట్లు ఇస్తున్నాడు. ఈ టాపిక్ కొంచెం జాగ్రత్తగా చూడండి. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్, నల్లధనంపై ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నియమించిన కమిటీ. దీన్నే సిట్ అంటారు. నల్లధనంపై ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ ప్రభుత్వంలో నియమించిన కమిటీ ఏంటంటే ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే first option K B Shah committee. Okay, K B Shah committee. నల్లధనంపై ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నియమించిన committee K B Shah committee. First option right answer. Okay, next, Andhra Pradesh పునర్విభజన తరువాత ఉద్యోగుల విభజనను పర్యవేక్షించుటకు కేంద్రం నియమించిన కమిటీ. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన తరువాత ఉద్యోగుల విభజనను పర్యవేక్షించుటకు కేంద్రం నియమించిన కమిటీ ఏంటి అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి గెస్ చేయండి. Right answer fourth option Kamalanathan committee. Kamalanathan committee. ఓకేనా, Kamalanathan committee, fourth option right answer. Next, civil services mains పరీక్ష సంస్కరణలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ. సివిల్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్ష సంస్కరణలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ. ఇక్కడ right answer first option Nagarvekar committee. Nagarvekar committee, first option right answer, Nagarvekar committee, civil services Nagarvekar committee. Next, ఈ కమిషన్ సిఫార్సుల మేరకు వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఏ కమిషన్ సిఫార్సుల మేరకు వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించబడ్డాయి అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే fourth option B P Mandal commission. ఓకేనా, B P Mandal commission, fourth option B P Mandal commission సిఫార్సుల మేరకు వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. నెక్స్ట్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కి నేతృత్వం వహించినది ఎవరు? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కి నేతృత్వం వహించినది ఎవరు? ఇక్కడ right answer fourth option Fazal Ali. Fourth option Fazal Ali. Okay, ఈయన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కు నేతృత్వం వహించిన వారు ఫజల్ అలీ. నెక్స్ట్, సర్కారియా కమిషన్ ఈ అంశంపై సిఫార్సులు చేసినది. సర్కారియా కమిషన్ ఈ అంశంపై సిఫార్సులు చేసింది. ఏది రికమెండ్ చేసిందంటే రైట్ ఆన్సర్ ఏంటి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఓకే, కేంద్ర రాష్ట్ర సంబంధాలు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు సర్కారియా కమిషన్ ఈ అంశంపై సిఫార్సులు చేసింది. Second option right answer. Next, దేశంలో ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్యా, ఉపాధి స్థాయిలపై అధ్యయనం చేసిన కమిటీ. దేశంలో ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్యా, ఉపాధి స్థాయిలపై అధ్యయనం చేసిన కమిటీ అంటే అంటే రైట్ ఆన్సర్ సచార్ కమిటీ. ఓకేనా, Sachar committee, Sachar committee, second option right answer. వ్యవసాయదాయంపై పన్ను సూచించిన కమిటీ. వ్యవసాయంపై పన్ను సూచించిన కమిటీ ఏంటంటే right answer K S Raj committee.
Okay, K S Raj committee. వ్యవసాయ వ్యవసాయ ఆదాయంపై పన్ను సూచించిన committee K S Raj committee. Fourth option right answer. బీమా రంగంలో సంస్కరణలను సూచించిన కమిటీ. బీమా రంగంలో సంస్కరణలపై సూచించిన కమిటీ ఏంటంటే రైట్ ఆన్సర్ మల్హోత్రా కమిటీ. ఓకేనా, Malhotra committee. First option right answer, Malhotra committee. Next, Nagarjuna Sagar project నిర్మాణాన్ని సూచించిన కమిటీ. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని సూచించిన కమిటీ ఏంటంటే right answer second option Khosla committee. Khosla committee second option right answer. Nagarjuna Sagar project నిర్మాణాన్ని సూచించిన కమిటీ ఖోస్లా కమిటీ. నెక్స్ట్, మణిపూర్లోని సాయుధ దళాల ప్రత్యేక హక్కుల చట్టం ఉపసంహరణ పరిశీలన చేయుటకు నియమించిన కమిటీ. రైట్ ఆన్సర్ ఏంటి? Third option right answer. Third option right answer ఏంటిది? జీవన్ రెడ్డి కమిటీ. మణిపూర్లోని సాయుధ దళాల ప్రత్యేక హక్కుల చట్టం ఉపసంహరణ పరిశీలన చేయుటకు నియమించిన committee Jeevan Reddy committee. Third option right answer. Next, Mohan Kanda committee ఈ రంగంలో సంస్కరణలను సూచించెను. మోహన్ కందా కమిటీ ఈ రంగంలో సంస్కరణలను సూచించిన కమిటీ ఏంటంటే రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ సహకార రంగం. ఓకే, ఈ రంగంలో మోహన్ కందా కమిటీ సహకార రంగంలో సంస్కరణలు సూచించింది. Second option right answer. ఈ కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రతిపాదించెను. ఈ కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రతిపాదించింది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? Second option Balwant Rai committee. ఓకేనా, బల్వంత్ రాయ్ కమిటీ, దీనినే మూడంచెల కమిటీ అంటారు. రెండంచెల కమిటీ అంటే అశోక్ మెహతా కమిటీ. ఇక్కడ రైట్ ఆన్సర్ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రతిపాదించింది బల్వంత్ రాయ్ కమిటీ. నెక్స్ట్, సేతు సముద్రం ప్రాజెక్టుపై అధ్యయనం చేయుటకు నియమించబడిన కమిటీ. సేతు సముద్రం ప్రాజెక్టుపై అధ్యయనం చేయుటకు నియమించిన కమిటీ రైట్ ఆన్సర్ ఏంటి? Fourth option R K Pachauri committee. R K Pachauri committee. Sethu Samudram ప్రాజెక్టుపై అధ్యయనం చేయడానికి నియమించిన committee R K Pachauri committee. Next, పద్నాలుగవ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించబడిన వారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించబడిన వారు right answer third option right answer Y V Reddy. Y V Reddy. Next, Jallianwala Bagh దురంతాలను విచారణ చేసిన కమిటీ. జలియన్ వాలాబాగ్ దురంతాలను విచారణ చేసిన కమిటీ ఏంటంటే right answer third option right answer Hunter commission. Hunter commission గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్.
Hunter commission. Jallian Walabagh దురంతాలను విచారణ చేసిన committee Hunter commission. Next, Ayodhya వివాదంపై నియమించిన కమిటీ. అయోధ్య వివాదంపై నియమించిన committee right answer Liberhan commission. Liberhan commission. Okay, గుర్తుపెట్టుకోండి, అయోధ్య వివాదంపై నియమించిన కమిటీ లిబర్హన్ కమిషన్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఐఏఎస్ పంపిణీ కొరకు ఏర్పాటు చేయబడిన కమిటీ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఐఏఎస్ పంపిణీ కొరకు ఏర్పాటు చేయబడిన కమిటీ ప్రత్యూష సిన్హా కమిటీ. ఓకేనా, ప్రత్యూష సిన్హా కమిటీ గుర్తుపెట్టుకోండి, third option right answer. Next, Abid Hussain committee ఈ రంగం అభివృద్ధి అభివృద్ధికి సిఫార్సులు చేసింది. అబిద్ హుస్సేన్ కమిటీ ఈ రంగం అభివృద్ధికి సిఫారసులు చేసింది, అంటే రికమెండ్ చేసింది. రైట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ థర్డ్ ఆప్షన్, చిన్న తరహా పరిశ్రమలు, small industries, small scale industries, చిన్న తరహా పరిశ్రమలు. అబిద్ హుస్సేన్ కమిటీ ఏ రంగానికి అభివృద్ధికి సిఫార్సు చేసింది? చిన్న తరహా పరిశ్రమలు. Third option right answer. Next, general anti avoidance rules అమలుపై నియమించబడిన committee. Right answer fourth option Parthasarathi Shome committee. Parthasarathi Shome committee. Next.